పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్నటువంటి హెచ్డబ్ల్యూ పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్నటువంటి కుక్కు కమాటి పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్నటువంటి కుక్కు కమాటి పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న హెచ్డబ్ల్యూ పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్నటువంటి హెచ్డబ్ల్యూ పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న హెచ్డబ్ల్యూ పోస్టులు వెంటనే. వెంటనే. We want, we want, we want, we want. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్నటువంటి HW post. We want, we want. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్నటువంటి వంట మనిషి కమిటీని. కల్పించాలి కనీస మౌలిక వసతులు వెంటనే. We want, we want, we want, we want. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న హెచ్డబ్ల్యూ పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న హెచ్డబ్ల్యూ పోస్టులు వెంటనే. ఆర్ఎస్యు కడప జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో కడప కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నూతనంగా ఈ సంవత్సరం ప్రారంభించినటువంటి ఏవైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఖాళీగా ఉన్నటువంటి ఏవైతే కాస్మోటిక్ మెస్ ఛార్జీలు విడుదల చేయాలా, అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థులకు ముఖ్యంగా కావాల్సినటువంటి బాత్రూమ్ నీట్గా ఉండడం, మినరల్ వాటర్ సౌకర్యం కల్పించడం, మెనూ సక్రమంగా పాటించడం, అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి హెచ్డబ్ల్యూ పోస్టులు, కమాటీ పోస్టులు, కుక్కు పోస్టులు, అర్హత కలిగినటువంటి వంట మనిషి పోస్టులు ఇవన్నీ భర్తీ చేయాలని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం మీద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే మెస్ కాస్మోటిక్ ఛార్జీలు దాదాపు 10 నెలల నుంచి విడుదల కానటువంటి పరిస్థితి. ఈ ఖచ్చితంగా ఈ సంవత్సరం ప్రారంభిస్తా ఉన్నారు. కాస్మోటిక్ మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేసి విద్యార్థులు న్యాయం జరిగే విధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యూగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గత 10 నెలల నుంచి బిల్లులు రాకపోవడం వలన హాస్టల్ వార్డెన్స్ కూడా మా దగ్గర నిధులు లేవు, మేము ఖచ్చితంగా విద్యార్థులు పెట్టాలంటే ఇబ్బంది పడతా ఉన్నాం, కాబట్టి హాస్టల్ ఇంకా పూర్తి స్థాయిలో ప్రారంభించలేదని చెప్పి చేతులెత్తేసే పరిస్థితి ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా కొన్ని హాస్టల్లో కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా కనీసం మౌలిక వసతులు కల్పించాలా, అంతేకాకుండా ఉన్నటువంటి ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ఖచ్చితంగా సన్నబియ్యం ఇస్తాం ప్రతి హాస్టల్కి అని చెప్పారు. అది కూడా పూర్తి స్థాయిలో సన్నబియ్యం ఇచ్చే విధంగా ఈరోజు ఉన్నటువంటి అధికారులు దృష్టిలో పెట్టుకొని ఒకసారి హాస్టల్ వార్డెన్స్ అందరితో మీటింగ్ ఏర్పాటు చేసి స్థానికంగా ఎక్కడ ఏ సమస్య లేకుండా తీసుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడానికి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ కార్యక్రమం కూడా ఇస్తాం. ఖచ్చితంగా సమస్య పరిష్కార సాధన కోసం రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యుగా మేము పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రశాంత్.